హలో అండి, అందరికీ నమస్కారము. నాలుగవ రోజు పారాయణము చతుర్థి. ఈ నాలుగవ రోజు పారాయణములో వచ్చి దీపారాధనకి ఉన్న ప్రాముఖ్యత, దీపారాధన వల్ల చేసిన పాపాలన్నీ తొలగిపోయి కైవల్య ప్రాప్తి, స్వర్గప్రాప్తి ఎలా లభిస్తుంది అనేది ఈ కథలో సారాంశము. మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ కథ పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ని కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళదాం. నాలుగవ అధ్యాయము. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పావు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయి అంటూ జనకుడు బ్రహ్మర్షిని అడుగుతున్నాడు. వశిష్ఠ ఇలా చెప్పాడు, అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను ఆగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పము అనేది హాస్యాస్పదమైన విషయం. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించనంతటి పాపం అనేది ఇంకా ఈ ప్రపంచంలో పుట్టనే లేదు. అందువల్ల వ్రత ధర్మాలను తత్ఫలాలను చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కార్తీక మాసము సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలం వస్తుంది. శివాలయ గోపుర ద్వారా శిఖరాలలోని శివలింగ సన్నిధిలో కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీక మాసంలో శివాలయంలో ఆవినేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నారింజ నూనెలతో కానీ దీప సమర్పణ చేస్తారో వాళ్ళు ధర్మవేత్తలు అవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్ని అయినా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులు అవుతారు. కనీసం కాంక్షతో కానీ, నలుగురి మధ్య బడాయి కోసం కానీ దీపాన్ని ఇచ్చేవాళ్ళు శివప్రియులు అవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కార్తీక దీపారాధన మహిమ గురించి తెలుసుకుందాం. పూర్వం పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు ఒకడు కుబేరుడు నియమించిన సంపద సమకూర్చుకున్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడై వంశోద్ధారకుడి కోసం తపస్సుకు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడనే ముని అతని తపస్సుకు కారణం అడిగి తెలుసుకుని, ఓ రాజా, ఈ మాత్రం కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం ఆచరించి బ్రాహ్మణులను దీపారాధన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషి వాక్యం శిరోధార్యంగా ఆ పంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతి కోసం బ్రాహ్మణులకు దీపాదానాలు చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్తకాలంలో పురుష శిశువును ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకు శత్రుజిత్తు అని పేరు పెడతారు. ఈ శత్రుజిత్తు దినదిన ప్రవర్తంగా పెరిగి యువకుడై వీరుడై వేశ్యాసంగలోలుడై అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణా నాస్తికుడై శస్త్రధిక్కారి అయి వర్ణసంకర కారకుడై హితవు చెప్పడానికి వచ్చిన వారిని చంపుతానని బెదిరిస్తూ స్వేచ్ఛగా ప్రవర్తించసాగాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి సింహమధ్యమ అరటి దోనెల వంటి తొడలు కలిగినది, పెద్ద పెద్ద పిరుదులు కూచాలు కన్నులు కలది, చిలుకవలే పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణ పత్ని ఎదురుపడింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడు అయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడు అయిన ఈ యువరాజు పట్ల ఆ బాపినది కూడా మోజుపడింది. దాని కారణంగా ఆమె రోజు రాత్రి తన భర్త నిద్రపోగానే తాను ఒక సంకేత స్థలంలో రాకుమారుడిని కలిసి సురిత క్రీడలతో సుఖించేది. రంకు బంకు దాగవు కదా. ఏదో విధంగా ఈ సంగతి ఆ బాపన దాని భర్తకు తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఈ రంకజంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతులు కత్తిరించాలని తిరుగుతున్నాడు. మహాకాముకులైన ఈ జారణి కాని ఆ శత్రుజిత్తు కాని ఈ సంగతి ఎరుగరు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకానొక కార్తీక పూర్ణిమ సోమవారం నాటి రాత్రి ఆ కాముకులు తమ సురత క్రీడల కోసం ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపరాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బాపినిది తన చీర చెంగు చింపి ఒత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడ నుండో ఆముదం తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడి ఖాళీ ప్రమిదలో ఆ రెండింటినీ జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలు ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బాపిన దాని మొగుడు ఎలాగూ తెలుసుకున్నాడు. కత్తి పట్టుకుని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, అనంతరం తన భార్యను తల నరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని ఆత్మహత్య చేసుకుంటాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగత జీవులు అవగానే పాశహస్తులైన యమదూతలు, పవిత్రాత్ములై శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాకుమారుడిని, రంకులాడిని తమ విమానంలో కైలాసానికి తీసుకుని వెళ్లారు. యమదూతలు అమాయకపు బాపినోడిని తమతో నరకం వైపు లాక్కుని వెళ్లారు. అందుకు ఆశ్చర్యపడిన బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కాని పని చేసిన వారికి కైలాసభోగం, నా వంటి సదాచారుడికి నరకయోగమా అని ప్రశ్నించగా దానికి శివదూతలు, వీరెంత పాపాత్ములు అయినా ఈరోజు కార్తీక పూర్ణిమ సోమవారం కాబట్టి శివాలయంలో, అందులోనూ శిథిలాయంలో శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు కాబట్టి వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములు అయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో అందున పౌర్ణమి రోజు, పైగా సోమవారం రోజు దేవాలయంలో దీపార్పణ వలన అత్యధిక పుణ్యాత్ములైన ఈ పాపకర్ములని చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకం, వీరికి కైలాసం అని చెప్తారు. బ్రాహ్మణుడికి శివదూతలకు జరిగిన ఈ సంభాషణను విన్న శత్రుజిత్తు తాను కలగజేసుకుని, అయ్యలారా, దోషిలం మేమై ఉండగా మాకు కైవల్యమిచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు కదా.
కార్తీక మాసం దొడ్డదైతే, అందున పౌర్ణిమ గొప్పది అయితే, సోమవారం మరీ ఘనమైనది అయితే, మాతో బాటే కలిసి మరణించిన ఆ బ్రాహ్మణుడికి కూడా కైలాసం ఇవ్వడం తప్పదు అని వాదించడం జరిగింది. దాని ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలం పుణ్యం తాము ఉంచుకొని ఆ దీపాన్ని వెలిగించిన పుణ్యాన్ని బ్రాహ్మణుడికి దారపోయగా శివదూతలు బ్రాహ్మణుడిని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసానికి తీసుకువెళ్లారు. కాబట్టి ఓ మిథిలా నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయానికి కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతరం మోక్షప్రదాయనిగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెలపొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ మీరు విన్నట్లయితే దీన్ని మీరు మీ ఫ్రెండ్స్కి, మీ ఆత్మీయులకు షేర్ చేయండి. ఈ కథ వినిన వారికి, చదివిన వారికి, చెప్పిన వారికి కూడా పుణ్యలోకం ప్రాప్తిస్తుందని కూడా పెద్దల మాట. ఈ కథను విన్న వారికి పౌర్ణమి రోజున దీపారాధన ఎలా చేశారో చూశారు కదా. ఏ విధంగా అయినా పెట్టిన దీపారాధనకి అంత ప్రాముఖ్యత ఉంది. నరకం తప్పి చేసిన పాపాలన్నీ నశించి స్వర్గప్రాప్తి కలుగుతుందని ఈ కథ ద్వారా తెలుస్తుంది కదా. ఇక ఐదవ అధ్యాయానికి ఇంకో రోజు తెలుసుకుందాం. నమస్కారం.